కాకుండా నా గొంతులో ఊపిరినంత వరకు వారిని నేను కాపాడుకుంటూ మంచి చదువులు ఇస్తా, నాకన్నా మంచిగా ఉన్నతమైన స్థానంలో వారిని ఉంచుతా ఎన్నో కలలు కన్నాడు. సెల్ఫీ తీసి తన పిల్లలు పంపించేశాడు. I'm coming from India to UK, bye, safe journey, bye daddy, I love you daddy అని వాళ్ళు మెసేజ్ రిప్లై చేశారు. ఎక్కాడు, ఫ్లైట్ టేకాఫ్ అయింది, విమానము పైకి ఎగిరింది. కొద్ది క్షణాలలో కూలిపోయింది. తల్లి అనుకుంది పిల్లలు అనాథ కావద్దని. తన తండ్రి అనుకున్నాడు పిల్లల కంటికి రెప్పలా కాపాడుతాని. మనిషి అనుకున్నది ఒకటి, దేవుడు ఆలోచన ఒకటి. బాగా గుర్తుపెట్టుకోండి. విమానం ఎక్కడానికి, విమానములో ప్రయాణం చేయడానికి డబ్బు కావాలి ఎక్కడానికి. ఎక్కిన ఫ్లైట్ దిగడానికి దేవుని దయ కావాలి.